హాయ్, హలో, నమస్తే. నేను మీ Bhavana. Welcome to Manam TV. Chilukur Balaji temple ప్రధాన అర్చకులు rangarajan పైన ఏదైతే 10 మంది దుండగులు దాడి చేయడం జరిగింది. అసలు ఎందుకు దాడి చేశారు, ఏమని దాడి చేశారు, కొట్టారంటూ కూడా చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇదే విషయంపై మాట్లాడి మనతో పాటు ఉన్నారు తెలంగాణ సేవా బ్రాహ్మణ అధ్యక్షులు కృష్ణ శర్మ గారు. నమస్తే అండి.
నమస్కారం.
మీరు విన్నారు కదా, మనకి చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో ఆయన rangarajan గారు. ఆయన ఎంతో ఫేమస్. అక్కడికి వెళ్ళిన ప్రతిసారి కూడా టెంపుల్ అనగానే, చిలుకూరు బాలాజీ టెంపుల్ అనగానే మనకు గుర్తొచ్చేది ఆయనే.
అవును,
నిజానికి క్యూలో వస్తూ వెళ్తున్న వాళ్ళని కూడా చాలా పలకరిస్తూ ఉంటారు, మాట్లాడిస్తూ ఉంటారు.
చక్కగా పలకరిస్తూ ఉంటారు ఆయన.
మీరు ఇలా జపం చేస్తూ ప్రదక్షిణలు చేయాలి అని చాలా మందికి చాలా గైడెన్స్ ఇస్తూ ఉంటారు. అలాంటి ఒక వ్యక్తి పైన ఇలాంటి ఎందుకు ఈ 10 మంది దుండగులు అసలు ఏమని దాడి చేశారు, ఎందుకు దాడి చేశారు?
నమస్కారం అండి, నేను మీ మైనంపాటి కృష్ణ శర్మ. ఇది నిజంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వాస్తవానికి ఎవరైనా ఖండిస్తారు, ఎందుకంటే చిలుకూరి బాలాజీ అనేటువంటిది ఒక ప్రసిద్ధమైనటువంటి దేవాలయం. తెలంగాణలో దాదాపు తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నటువంటి అంత ప్రఖ్యాతి మన చిలుకూరి బాలాజీ దేవాలయానికి ఉంది. దాని ప్రధాన అర్చకుడి మీద దాడి చేయడం అనేటువంటి నిజంగా ఖండించదగ్గ విషయమే. కానీ ఈ దాడి జరుగుతుందని చాలామంది కూడా ముందే ఊహించారు కూడా. నేను కూడా ఊహించాను. కొన్ని సంవత్సరాల క్రితమే ఏదో రకంగా ఏదో సమయంలో వీళ్ళ మీద దాడి జరుగుతుంది, ఎవరో ఒకరు చేస్తారు అని కూడా మేమందరం ఊహించాము. ఊహించినట్టే కూడా దాడి జరిగింది. దీనికి కారణంగా చూసుకుంటే వారి స్వయంకృతాపరాధం కూడా కొంత ఉంది. వాస్తవానికి దాడిని ఖండిస్తున్నాం మేము, దాడిని ఏం సపోర్ట్ చేయట్లేదు. చట్ట ప్రకారము ఒక వ్యక్తి మీద దాడి చేయటం అనేటువంటిది చట్ట ప్రకారం నేరం. వాళ్ళు నేరం చేశారు కాబట్టి దాడి చేసిన వాళ్ళని అరెస్ట్ చేశారు. కానీ ఎందుకు దాడి చేశారు, దాని వెనక ఉన్నటువంటి ఒక చరిత్ర ఏమైనా ఉందా అనే విషయాన్ని కూడా మనం కొంచెం విశ్లేషణ చేసుకుందాం. ఈ చిలుకూరి బాలాజీ దేవాలయం అనేటువంటిది ఒక చారిత్రకమైనటువంటి దేవాలయము. ఒక 1000 సంవత్సరాల అరౌండ్ దాని మీద చరిత్ర ఉంది. 1000 సంవత్సరాల చరిత్ర ఉంది దాదాపు. అంతేకాకుండా ఆధునిక భారతదేశంలో కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగినటువంటి అనేక పరిణామాలకు కూడా చిలుకూరి బాలాజీ దేవస్థానం అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి ఒక చారిత్రక వేదిక కూడా ఉంది. అది ఎలాగో కూడా మనం ఒకసారి తెలుసుకుందాము. స్వాతంత్రం రాకపూర్వం మన దేశంలో అనేక దేవాలయాలు ఉండేవి. ఈ దేవాలయాలన్నింటినీ కూడా దాదాపుగా పరిపాలకులు అనగా క్షత్రియులు, రాజులు ఈ దేవాలయాలన్నింటినీ నిర్మించేవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ప్రతి దేవాలయం కూడా నిర్మించినప్పుడు వాటికి శాశ్వతమైనటువంటి ఆదాయ ఏర్పాట్లను చేసేవాళ్ళు. అనగా కొన్ని ఎకరాల భూములని, పొలాలని మాగాణి పొలాలు లేక ఇతర పొలాలని ఒక దేవాలయం కనుక కట్టినట్టయితే ఆ దేవాలయానికి అనుబంధంగా కొంత మాగాణి పొలం లేక ఇతర పొలాన్ని దానికి అనుబంధంగా ఉంచేవాళ్ళు, దానికి రాసి ఇచ్చేసేవాళ్ళు. అది ఆ పొలం మీద ఏదైతే ఆదాయం వస్తుందో ఆ ఆదాయం ద్వారా ఆ యొక్క దేవాలయ యొక్క వ్యవస్థ నడుస్తూ ఉండేది. అందులో ఉండేటువంటి అర్చకుడికి ఈ యొక్క జీతం కానీ లేకపోతే అతని నివాసం ఉచిత నివాసం కల్పించేవాళ్ళు. వారి కుటుంబ సభ్యులకి ఇక అన్ని రకాల ఖర్చులకు కూడా అన్నీ కూడా ఈ పొలం మీద వచ్చేటువంటి ఆదాయం ద్వారా నడిచిపోతుండేది. ఈ విధంగా ఒక శాశ్వతమైనటువంటి ఏర్పాటు ఉండేది కాదు, ఉండేటువంటిది. ఆ సందర్భంలో ఈ యొక్క అర్చకుడు అనేటువంటి ఆయన చాలా చక్కగా దైవభక్తితో ఉండి నిరంతరం కూడా దైవనామస్మరణ చేసుకుంటూ ఆయన చక్కగా కూడా భక్తి భావంలో ఉండేటువంటి వారు. అదేవిధంగా దేవాలయాలు అనేటువంటివి అనేక మంది ప్రజలకి, బ్రాహ్మణులతో పాటు ఇతర వర్గాలకు కూడా అనేక రకాల ఉపాధి మార్గములు కల్పిస్తూ అందరికీ కూడా ఆర్థిక రకమైనటువంటి సహాయం కూడా అందిస్తూ ఉండేటువంటిది. ఈ విధంగా చాలా చక్కటి వ్యవస్థ ఉంది. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు ఈ యొక్క రాజ్యాంగం వాళ్ళు రాశారు, కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అనేక మార్పులు కూడా ఇందులో చోటు చేసుకున్నాయి. అవి ఏమిటంటే క్రమక్రమంగా ఈ దేవాలయ భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అన్యక్రాంతం అయిపోయినాయి. అయ్యప్ప స్వామి దేవాలయాలు, కన్యకా పరమేశ్వరి దేవాలయాలు, సాయిబాబా మందిరాలు ఇవన్నీ కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పరిధిలోకి రావు. ఇవన్నీ కూడా స్వచ్ఛందంగా కూడా నడుస్తూ ఉంటాయి. వాటికి కొన్ని ధర్మకర్తలు ఉంటారు, వాళ్ళు దాన్ని నడిపిస్తూ ఉంటారు. ఈ విధమైన వ్యవస్థ ఉంది.
అంటే ట్రస్ట్ అని చెప్పుకోవచ్చా?
ట్రస్ట్లే. సాయిబాబా మందిరాలన్నీ ఏంటంటే వాస్తవానికి పైకి మందిరాలకు ఉంటాయి, కానీ సాయిబాబా చారిటబుల్ ట్రస్ట్ ఆ విధమైనటువంటి సిమిలర్ పేర్లతోటే ఉంటాయి.
అవును, అందుకే అవి ఎండోమెంట్లో కలవవు.
అవి ఎండోమెంట్ కిందకు రావు, సాయిబాబావి రావు.
అవును అవును.
అలాగే అయ్యప్ప స్వామి దేవాలయాలు దేవాలయాలు అయినప్పటికీ కూడా వాటి మీద కూడా అజమాయిషి చేద్దాం అనుకుంటే వాళ్ళు ఒప్పుకోలేదు. అవి కూడా చాలా దేవాలయాలు మటుకు సపరేట్గానే ఉన్నాయి. అయ్యప్ప స్వామి ఒకటి, తర్వాత కన్యకా పరమేశ్వరి దేవాలయాలు. కన్యకా పరమేశ్వరి దేవాలయాలు కూడా ఇంత హిందూ మతం, హిందూ దేవాలయాలే. వాటిని కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కింద తీసుకురావాలనుకుంటే వైశ్యులు ఎవరైతే ఉన్నారో అప్పుడున్నటువంటి ప్రముఖ రాజకీయవేత్త రోసయ్య గారు, ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యారు తర్వాత. ఆయన చాలా సైలెంట్గా కూడా మరలా కన్యకా పరమేశ్వరి గుళ్ళన్నింటినీ కూడా వాళ్ళ ఆధీనంలోనే ఉండేట్టు చేశారు, ప్రభుత్వ పరంగా లేదు. ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి అంశంలో కూడా కొన్ని లాభాలు కొన్ని నష్టాలు ఉన్నట్టే ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వెళ్ళటం వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి. అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో వెళ్తే కొన్ని నష్టాలు కూడా జరుగుతున్నాయి. అంతకుముందు వాళ్ళు అనుకుంది ఏంటంటే కొంత అవినీతి జరుగుతున్నది, కొన్ని రకాల కార్యకలాపాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో వాళ్ళు జాతీయం చేశారు. కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వచ్చిన తర్వాత అవినీతి ఇంకా పెరిగింది అనేటువంటి టాక్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే ప్రభుత్వ తరపున ఈ యొక్క రాజకీయ పునరావాస కేంద్రాలకు మారిపోయినాయో వాళ్ళు కొంతమంది తయారయ్యి కొన్ని దేవాలయాల్లో అవినీతిలో వాళ్ళు కూడా భాగస్వాములు అయిపోయారు.
కొన్ని చోట్ల విపరీతమైనటువంటి అవినీతి పెరిగిపోయిందని కూడా కొన్ని చోట్ల టాక్స్ ఉన్నాయి, కొంత వాస్తవం కూడా ఉంది అందులో. ఈ విధంగా ప్రస్తుతం దేవాలయ వ్యవస్థ ఎలా ఉందంటే అది ఒక ఉద్యోగంలాగా అయిపోయింది. దేవాలయంలో పూజారులు కానీ ఇతర ఉద్యోగులు కానీ వాళ్ళు అది ఉద్యోగంలా చేయకూడదు, అదొక బాధ్యత. వాళ్ళు భగవంతుడి భక్తితో పూజ చేయాలి. కానీ మనం బ్రాహ్మణులు కూడా ఇంతకుముందు అంతా భగవంతుడి మీద భక్తితో చేయాలి, అది సేవే.
బ్రాహ్మణులు ఒక సేవగా చేసేవాళ్ళు కూడా ఇప్పుడు ఎంప్లాయీస్ గా మారిపోయారు.
అది యాక్చువల్గా ఒక ఎంప్లాయ్ అంటే ఏంది, 10 to 5 టైం చూసుకోవటం, 10 అయిందా టైం అయిపోయింది లేచి వెళ్ళిపోవటమే.
అదే టైమింగ్స్ కూడా చూస్తున్నారు. అవును.
దేవాలయం అలా ఎలా చేస్తారు? అది భగవంతుడికి వాళ్ళు భక్తితో చేయాలి. ఒకరోజు జనం ఎక్కువ రావచ్చు, భక్తులు ఎక్కువ రావచ్చు, కొన్ని కార్యక్రమం కొన్ని రోజులు తక్కువ రావచ్చు, దానిని బట్టి కూడా వాళ్ళు చేయాలి. భక్తి భావం అనేది కాకుండా ఇది ఒక కొన్ని వచ్చినటువంటి డ్రాబ్యాక్స్లో ఇవి కొన్ని. ఈ విధంగా ఎప్పుడైతే జరిగిందో కోర్టు కేసులు అయిపోవటం, దేవాలయాల భూములన్నీ అన్యాక్రాంతం అయిపోయినాయి. ఈ విధంగా దుర్బలమైనటువంటి పరిస్థితి కూడా వచ్చింది. ఇప్పుడు మరలా కొంతమంది ఉద్యమం చేస్తున్నారు. రీసెంట్గా విజయవాడలో కూడా జరిగింది. మరలా ఏమైనా ఉద్యమం చేస్తున్నారంటే మళ్ళీ రాజకీయ వాళ్ళ కంట్రోల్లోంచి పోవాలి, దేవాలయాలన్నిటికీ స్వయం ప్రతిపత్తి ఇవ్వాలి, అప్పుడే భక్తి శ్రద్ధలతో వీళ్ళు కార్యక్రమాలు చేస్తారు, హోమాలు చేస్తారు, యాగాలు చేస్తారు, అన్నీ చేస్తారు అనేటువంటి ఉద్యమం కూడా మళ్ళీ ప్రారంభమైంది. సనాతన ధర్మం కాపాడాలని మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. పవన్ కళ్యాణ్ కూడా రీసెంట్గా వారు కూడా ఇచ్చారు, దేశవ్యాప్తంగా కూడా సనాతన ధర్మాన్ని మనం అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆ విధంగా కూడా చర్యలు కూడా తీసుకుంటున్నారు.
అవును.
కానీ మన రాష్ట్రంలో ఇప్పటికి కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చేతిలోనే ఉంది. దాని నుంచి స్వయం ప్రతిపత్తి కావాలనే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటే ఇక్కడ మనం ఈ విషయానికి వద్దాం.
rangarajan గారి పైన
rangarajan గారికి వీటన్నిటికి కూడా దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే ఆ రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద సంచలనం అయింది అది. ఎందుకంటే అన్ని దేవాలయాలు కూడా ప్రభుత్వ అధీనంలో పోయినాయి, వీరిది పోలేదు.
అంటే చిలుకూరు బాలాజీ టెంపుల్ అనేది ఇప్పుడు ప్రభుత్వం అండర్లో లేదంటారు, ఎందుకని?
లేదు. అదే చెప్పబోతుంది. ఇది ఒక పెద్ద సంచలనమైనటువంటి విషయం. అన్ని ఆలయాలు పోయినప్పటికి కూడా చిలుకూరు బాలాజీ ఆలయాన్ని వాళ్ళు పోనివ్వలేదు. ఆయన అడ్వకేట్ కూడా అవటం వల్ల వాళ్ళు కోర్టులో కేసులు వేశారు. కోర్టులో కేసులు వేస్తే వాళ్ళు వాదించారు. అప్పుడు కొంతమంది ప్రతివాదులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నారంటే దేవాలయానికి ఎంతో ఆదాయం వస్తుంది. ఆదాయం అంటే పొలాల ద్వారా వచ్చే ఆదాయం కాదు, వాస్తవానికి ఇదివరకంతా పొలాల ద్వారా ఆదాయం వచ్చింది.
భక్తుల వల్ల వస్తుంది.
తర్వాత భక్తులు ఇచ్చే కానుకలు హుండీ ఆదాయం కూడా సాధారణంగా అన్ని దేవాలయాలకు వస్తుంది.
అవును.
అదేవిధంగా వివిధ రకమైన పూజలకి కైంకర్యాలకి ఇచ్చేటువంటి అమౌంట్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. వాళ్ళనేది ఏంటంటే మీ హుండీలో డబ్బులు వేస్తారు కదా, ఇట్లా ఆదాయం వస్తుంది కదా, ఈ యొక్క ఆదాయం అంతా సద్వినియోగం చేయాలి, మేము ఇంకా అభివృద్ధి చేస్తాం గుడి అని వాళ్ళు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఈయన దానికి ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా ఇది మాకు వంశపారంపర్యంగా వస్తున్నది కాబట్టి మా అధీనంలో ఉంటుంది, మేమే అభివృద్ధి చేస్తాం అని చెప్పడం జరిగింది.
ఎవరు rangarajan గారు చెప్పారా?
వాళ్ళ నాన్నగారు
ఓకే, అప్పుడున్నప్పుడు
అప్పుడు వారు ఉండేవారు, దాదాపు 20 సంవత్సరాలు అయింది. ఆయన చెప్పారు.
చెప్పినప్పుడు ఆయన న్యాయ పోరాటం కూడా చేయడం జరిగింది. కోర్టులో కేసులు వేశారు. కోర్టులో కేసు వేసి వాళ్ళు ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో వెళ్లకుండా వాళ్ళు ఆపారు. అప్పుడు వాళ్ళు అడిగే ప్రతివాదులు అడిగే క్వశ్చన్ ఏంటంటే, మరి హుండీ ఆదాయం ఉంటుంది, ఈ లెక్కలన్నీ ఎట్లా తెలుస్తారు, ఆడిటింగ్ లెక్కలన్నీ ఉంటాయి, మీరు ఏదైనా దాన్ని మిస్యూజ్ చేసే అవకాశం ఉంది కదా అమౌంట్ని, అట్లా అడగటం జరిగింది.
స్పాన్సర్లు కూడా చాలా మంది ఉంటారు.
అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, మాకన్నిటికంటే దేవుడే ముఖ్యము, మాకు ఇది అసలు అవసరమే లేదని చెప్పేసి హుండీని తీసేశారు వాళ్ళు. అప్పటి నుంచి కూడా దాదాపు 15-20 సంవత్సరాల నుంచి కూడా చిలుకూరు బాలాజీ ఆలయంలో హుండీ ఉండదు, ఇప్పటికీ కూడా లేదు.
అవును.
అక్కడికి ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళు వస్తారు, చక్కగా ప్రదక్షిణాలు చేస్తారు. ఇంకా వీసాల దేవుడు అనే పేరు కూడా వచ్చింది ఆయనకి. అక్కడ ప్రదక్షిణం చేసిన వాళ్ళు అబ్రాడ్ ఎంతోమంది వెళ్ళారు, కొన్ని వేల మంది లక్షల మంది కూడా వెళ్ళి ఉంటారు. ఆ విధమైనటువంటి గొప్ప మహిమగల దేవుడు అనే పేరు కూడా ఉంది ఆయనకి. కానీ అక్కడ హుండీ ఉండదు, హుండీ ద్వారా డబ్బులు వేసుకోవడానికి ఉండదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొంతమంది లోకల్ వాళ్ళు కూడా కొంత ఖర్చులు వేసుకొని ఇది చేయటం జరుగుతుంది. ఆ యొక్క టెంపుల్ మేనేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది.
అంటే కేవలం విమర్శల వల్లే హుండీ తీసేశారంటారు.
చట్టపరమైన కొన్ని ఇబ్బందులు ఉంటాయి, దానివల్ల కూడా హుండీ తీసేస్తారు. సో వాళ్ళు అనుకున్నటువంటి విషయం చాలా బాగుంది, కానీ వాస్తవానికి ఇది ఆలయానికి చాలా డ్యామేజ్ చేసింది. అక్కడి నుంచి కూడా జరిగినటువంటి పరిణామాలు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఫేస్ చేయాల్సి వచ్చింది. అదేంటో తెలుసుకుందాం. మనం కూడా జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ చిలుకూరి బాలాజీ దేవాలయం అనేటువంటిది అత్యంత శక్తివంతమైన దేవాలయం. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎంత శక్తి ఉందో దాదాపు అదే స్థాయిలో తెలంగాణలో చిలుకూరు బాలాజీ ఆలయానికి కూడా ఉంది. ఒకప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఫస్ట్లో 1960s ఆ టైంలో వందల్లో వెళ్ళేవారట జనం, భక్తులు. తర్వాత అది వేలల్లో వెళ్తున్నారు, తర్వాత లక్షల్లో వెళ్తున్నారు, ఇప్పుడు కోట్ల మంది భక్తులు వెళ్తున్నారు తిరుమల తిరుపతి. అదేవిధంగా మన చిలుకూరు బాలాజీ దేవాలయానికి కూడా వచ్చే సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తున్నది,
అక్కడ ప్రదక్షిణలు చేసే ఆ సంఖ్యలు అయితే చాలా ఎత్తుగా ఉంది.
వేలల్లోంచి లక్షల స్థాయికి వస్తున్నది. కానీ ఇక్కడ ఎక్కువ మంది చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఈ యొక్క rangarajan గారు, సౌందరరాజన్ గారు వాళ్ళు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయటం లేదు, వీరి యొక్క అభివృద్ధిని అడ్డుకుంటున్నారు అనేటువంటి విమర్శ చాలా బలంగా ఉంది. ఎందుకంటే ఈ పాటికి ఇది కూడా తెలంగాణలో ఒక పెద్ద క్షేత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం అంత క్షేత్రం అయి ఉండాలి, అంత స్థాయి కాకపోయినా దాదాపు ఒక రేంజ్ అయి ఉండాలి. కానీ అంత అభివృద్ధి చెందకుండా వీళ్ళు ఆపారు అనేటువంటి వాదన ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏం అభివృద్ధి చేయరు, ఎందుకంటే అసలు ఆదాయం ఏం లేదు కదా, ఆదాయం లేకుండా అభివృద్ధి ఎలా చేస్తారు?
అవును.
వాళ్ళు అభివృద్ధి చేయట్లేదు అనేటువంటి విమర్శ కూడా ఖచ్చితంగా ఉంది.
అభివృద్ధి అంటే మీరు కొన్ని సంవత్సరాలుగా ఉన్న గుడి అంతే ఉంది అంటున్నారు.
అలానే ఉంది అది.
అవును, చుట్టుపక్కల అంతా కూడా ఇంప్రూవ్మెంట్ చాలా కనిపిస్తుంది, కానీ ఆ గుడి మాత్రం చాలా అంతే ఉంది.
ఉండి చుట్టూరా ఇంకా భారీ స్థాయిలో అభివృద్ధి. ఇదే కనుక ఒక టీటీడీ అంటే ఒక బోర్డు చేతిలో ఉన్నట్టయితే ఈ పాటికి కొన్ని లక్షల మంది భక్తులు వచ్చి ఇంకా అనేక సౌకర్యాలు కలిగించి
అవును. 5 సంవత్సరాల క్రితం చూసుకుంటే అసలు ఆ బస్సులు వచ్చే రూట్ చూసుకుంటే మొత్తం మట్టి అదంతా ఉండేది. ఇప్పుడు రోడ్డు బాగా.
అంతే. ఇంకా లోపల కూడా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటి వాళ్ళు చాలా బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేస్తారు.
అవును.
అదే రేంజ్ ఇక్కడ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో చిలుకూరి దేవస్థానం బోర్డు కనుక ఏర్పడినట్టయితే ఈ పాటికి బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగేది. ఈ పాటికి కూడా కొన్ని లక్షల సంఖ్యలో దాదాపు యాదగిరిగుట్ట నరసింహస్వామి ఆ స్థాయిలో అది అభివృద్ధి జరిగేది. కానీ అలా జరగల. కాలక్రమేణా ఏం జరిగిందంటే ఇది వ్యక్తిగతమైనటువంటి దేవాలయం కింద మారిపోయింది. అది అక్కడ వాళ్ళ యొక్క ఏది rangarajan గారు వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ నిరంకుశత్వమైనటువంటి విధానాలు కూడా అమలు చేయడం కూడా ప్రారంభించారు. అది ఒక పెద్ద లోపం. వారు క్రమంగా ఏం చేశారంటే ఈ యొక్క గోశాల అనేది ఒకటి ప్రారంభించారు. గోశాల కూడా ప్రారంభించి అందులో కొన్ని ఆవులను కూడా వాళ్ళు పెంచుతున్నారు. అది వాళ్ళు పెంచడం ప్లస్ కొంతమంది ఎవరైనా డొనేట్ చేయడం, వచ్చినటువంటి ఆ గోవుల్ని కూడా కొంతమందికి వాటిని కూడా ఇస్తున్నారు.
ఉచితంగా ఇస్తున్నారా?
ఎవరైనా సమస్యలో ఉండే, ఉదాహరణకి కొన్ని సంవత్సరాల క్రితం ఒక రైతుకు సంబంధించి అక్కడ ఉన్నప్పుడు పిడుగుపడింది. పిడుగుపడి ఒక ఆవు చనిపోయింది, రైతుది చనిపోయింది కాబట్టి వీళ్ళు ఒక ఆవును అతనికి ఉచితంగా ఇచ్చారు. ఈ విధంగా వాటిని పెంచుకుంటా ఉన్నటువంటి వాళ్ళకి వివిధ అవసరమైనటువంటి వారికి వీరు ఆ గోవులను కూడా ఇస్తున్నారు. ఆ విధంగా కూడా చేస్తూ ఉన్నప్పుడు రీసెంట్గా కూడా ఒక అన్యమతస్థుడికి గోవుని ఇచ్చారు అనేది ప్రధాన అభియోగం.
వీళ్ళు ఇచ్చారు.
ఈ యొక్క rangarajan గారు వాళ్ళ ఒక గోవుని అన్యమతస్థుడికి ఇచ్చారు. అన్యమతస్థుడికి దేవస్థానాన్ని ఎలా ఇస్తారు అనేటువంటిది ప్రధానమైనటువంటి ఆరోపణ వాళ్ళ మీద. అంతేకాకుండా వాళ్ళు చేసే కొన్ని విధానాలను కూడా మేము తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. ఈ మునివాహన సేవ అనేది చేస్తున్నారు. మునివాహన సేవ చేయవలసిన అవసరం ఏంటి అసలు? దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మునివాహన సేవ అంటే వాస్తవానికి భగవంతుడిని భక్తులు తమ భుజం మీద ఎత్తుకొని ఊరేగింపు చేయటాన్ని మునివాహన సేవ అంటారు. ఈ యొక్క మునివాహన సేవ అనేటువంటి దాదాపు ఇప్పుడు అన్ని దేవాలయాల్లో కూడా భగవంతుడిని ఊరేగిస్తారు.
అవును
ఊరేగించడం అనేటువంటిది ఒక రకం మునివాహన సేవ. వీళ్ళ భుజాల మీద ఎత్తుకొని కూడా ఊరేగిస్తారు.
అవును.
ఇప్పుడు పల్లకి రూపంలో కూడా అనేక మార్గాల్లో చేస్తున్నారు. అటువంటి మునివాహన సేవ అంటే దాన్ని వీరు ఒక దళితుడిని తీసుకొచ్చి దళితుడిని భుజాల మీద వేసుకొని అతన్ని ఊరేగింపుగా తీసుకొచ్చి లోపలికి తీసుకెళ్ళి దర్శనం చేయించడం అనేది మునివాహన సేవగా మార్చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలా చేయవలసినటువంటి అవసరం లేదు. ఇది ఎంతోమందికి తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగించింది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సిందంటే ప్రస్తుతం ఉన్న రాజ్యాంగ చట్టాల ప్రకారం మేము అన్ని కులాలను కూడా గౌరవిస్తున్నాం. మేము దళితులను కూడా గౌరవిస్తున్నాం. వాళ్ళ కులాలకు ఉండే గౌరవం వాళ్ళకుంది, వాళ్ళు ఉండే హక్కులు వాళ్ళు పొందుతున్నారు. అలాగే మన సమాజంలో అన్ని కులాల వాళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు లాభాలని రాజ్యాంగ ప్రకారం కూడా హక్కుల్ని పొందుతున్నారు. ఎప్పుడో 2700 సంవత్సరాల క్రితం, 2700 సంవత్సరాల క్రితం శ్రీరంగంలో తమిళనాడులో ఒక దళితుడిని ఆ విధంగా రామానుజాచార్యుల వారు తన భుజాలుగా వేసుకొని తీసుకొచ్చారట. అది ఎందుకు తీసుకొచ్చారంటే, అతను విపరీతమైన భక్తుడు, కానీ అతను దళిత కులానికి చెందినవాడు. దళిత కులానికి చెందినటువంటి భక్తుడిని ఆ రోజు కాలమాన పరిస్థితులను బట్టి వారికి దేవాలయ ప్రవేశం ఉండేది కాదు. కానీ అతను ఎంతో విధమైన భక్తి ఉండటం వల్ల అతని యొక్క భక్తిని అంతా కూడా ప్రత్యక్షంగా గమనించినటువంటి రామానుజాచార్యుల వారు భగవంతుని యొక్క దర్శనంకి అతను చేయించాడు. అతను కూడా ఎంతో ప్రేమతో అతను ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే తన భుజాల మీద వేసుకొని మోసుకొని వచ్చి స్వామివారి దర్శనం చేయించాడు. మరి ఇప్పుడు దాన్ని ఇప్పుడు చేయించాల్సిన అవసరమే ఉంది? ఇన్ని సంవత్సరాల తర్వాత 2700 సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయాన్ని తీసుకొచ్చి ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు అది. మరి ఈ మధ్యకాలంలో కూడా ఎక్కడ జరగలేదు కదా, మరి మిగతా అన్ని దేవాలయాల్లో కూడా జరగటం లేదు. ఈ మునివాహన సేవాని తను పెట్టి ఆ దళితుడిని ఏమన్నా తీసుకొచ్చేసి తన భుజాల మీద వేసుకొని తీసుకొచ్చి దేవాలయాలను లోపల తీసుకురావటం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఊరేగింపుతోనే
మేము ఇక్కడ దళితుల్ని గౌరవిస్తున్నాం, మేము మళ్ళీ వేరే రకంగా అనుకోవద్దు. దళితుల్ని గౌరవిస్తున్నాం, అన్ని కులాల వాళ్ళని గౌరవిస్తున్నాం, వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళని. కానీ ఇటువంటి కొన్ని చర్యలు చేపట్టడం ద్వారా ఆయన ఈ యొక్క భక్తులకి అందరికి కూడా ఎంతో మనోవేదన కూడా కలిగిస్తున్నారు. ఇట్లా కొన్ని నిరంకుశమైనటువంటి విధానాలు పాటించడం వల్ల అదేదో వాళ్ళ సొంత సంస్థలాగా, ఏదో ఒక ఆర్గనైజేషన్, వాళ్ళ సొంత ఆర్గనైజేషన్ లాగా దేవాలయం నడపడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇక్కడ మనం జరిగినటువంటి విషయం గమనిస్తే కొంత ప్రాపర్టీ ఉంది, వాళ్ళు హాయిగా జీవితం గడుపుతున్నారు. సౌందరరాజన్ గారు ఉన్నారు ఇంతకుముందు, ఇప్పుడు ఆయన తర్వాత rangarajan గారు వచ్చారు, ఆయన తర్వాత ఇంకొక ఆయన వస్తాడు. ఇట్లా వంశపారంపర్యంగా జరుగుతుంది, జరగచ్చు, మంచిదే. కానీ మా సొంత సంస్థలాగా దేవాలయం నడుపుతాం అంటే కుదరదు.
కొన్ని పద్ధతులు ఉంటాయంట.
మేము కొన్ని పద్ధతులు ఉంటాయి, దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. మేము ఖచ్చితంగా మునివాహన సేవని ఖండిస్తున్నాం. ఒక బ్రాహ్మణుడిగా మేమందరం కూడా ఈ బ్రాహ్మణ సేవా సంస్థ తరఫున కూడా మునివాహన సేవని మేము ఖండిస్తున్నాం. దీన్ని ఎక్కడో తమిళనాడులో జరిగిన విషయం, అది కూడా 2700 సంవత్సరాల క్రితం జరిగిన విషయాన్ని ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు. ఈ యొక్క ఇతర విషయాలన్నీ తీసుకొచ్చి ఈ యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి గోశాల నుంచి అన్యమతస్తులకు ఇచ్చారు. అక్కడి నుంచి కూడా ఇప్పుడు జరిగినటువంటి దాడి సంఘటనకి అదే ఒక కారణం,
అంటే అది ఖండిస్తూనే దుండగులు ఒక దాడి జరిగిందా?
అదే ప్రధాన కారణం. ఇప్పుడు మనం వీళ్ళ దగ్గరికి వస్తే ఎవరైతే దాడి చేశాడో అతని పేరు వీర రాఘవరెడ్డి. అతను అత్యంత హిందూ మనోభావాలు కలిగేటువంటి వ్యక్తి. ఆయన అనపర్తి దగ్గర వాసి, అనపర్తి సమీపంలో ఉండే గ్రామం దగ్గర ఉంటాడు.
ఆయన రామరాజ్యం తేవాలి అనేటువంటి ఒక తపనున్న వ్యక్తి. యాక్చువల్గా రామరాజ్యం కావాలని అందరూ కోరుకుంటారు.
అవును.
రామరాజ్యం అంటే మీనింగ్ ఏంటో చాలామంది తెలియదు. రామరాజ్యం కావాలి, రామరాజ్యం అంటే ఏంటి అసలు?
రాముడి యొక్క రాజ్యమా?
రామరాజ్యం అంటే రాముడి యొక్క రాజ్యం. రాముడు పరిపాలించాడు కాబట్టి రామరాజ్యం.
రామరాజ్యం అంటారు.
రామరాజ్యం అంటే ఏదైతే ఒక రాజ్యం ఉందో, ఏదైతే ఒక దేశం ఉందో, అక్కడ ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో సుఖశాంతులతో నివసిస్తూ ఉంటారు. దాన్నే రామరాజ్యం అంటారు.
ఓకే.
రామరాజ్యంలో ఏ ఒక్క వ్యక్తికి కూడా ఎటువంటి బాధ ఉండదు. ఏ ఒక్క వ్యక్తి కూడా ఆకలితో ఉండడు. ఏ ఒక్క వ్యక్తికి కూడా అకాల మరణం ఉండదు. ఏ ఒక్క వ్యక్తి కూడా అనవసరమైన రోగాలు రావు.
ఓకే.
అందరూ కూడా ఇప్పుడు అనేకమైన మతాలు ఉన్నాయి. అనేక మతాలు ఉన్నప్పటికి కూడా అన్ని రకాల ఆ యొక్క రాజ్యంలో నివసించే ప్రతి వ్యక్తికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరూ కూడా సంతోషంతో చక్కగా తమ జీవితం గడుపుతూ ఉండటాన్ని రామరాజ్యం అంటారు. ఏ వ్యక్తుల మధ్య గొడవలు ఉండవు అసలు. అంత అద్భుతమైనటువంటి విధానం ఉండటాన్ని రామరాజ్యం అంటారు. చాలామంది రామరాజ్యం అంటే హిందూ రాజ్యం అనుకుంటారు. హిందూ రాజ్యం కాదు రామరాజ్యం అంటే. రాముడు అనేటువంటి వాడు ఒక అద్భుతమైన పరిపాలన చేసేవాడు. ఈ లక్షణాలన్నీ ఉండేవి రామరాజ్యంలో. అందరూ సంతోషంగా ఉండేవాళ్ళు. ఒక్క రోగము లేదు, రొష్టు లేదు, అకాల మరణము లేదు, ఆకలి లేదు, కష్టాలు లేవు.
కష్టాలు లేవు, బాధలు లేవు.
అందరూ సంతోషంగా ఒకళ్ళు ఒకళ్ళు సహకారం చేసుకుంటూ ఎంతో ఆనందంగా నవ్వుతూ జీవితం గడిపేవాళ్ళు. దాన్నే రామరాజ్యం అంటారు.
అంటే మరణం కూడా ఉండదంటారా
మరణం అనేది ప్రకృతి రీత్యా వచ్చే మరణం తప్పదు.
మరి?
మరణం వేరు. అనవసరమైనటువంటి రోగాలు రావటం, దొంగతనాలు చేయటం, ఇటువంటి దుర్బుద్ధి ఉండటం అవేమి లేవు. అసలు దొంగతనం జరగదు. అటువంటిది రామరాజ్యం. ఎందుకంటే అందరికీ కూడా తగిన అవసరాలు కూడా తీరుతూ ఉంటారు. అందరూ సంతోషంగా ఉంటారు. అందరూ ఒకరికొకరు సహకారం చేసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో చెప్తారట శ్రీరాముడు, ఒక మహర్షి ఆయనకి మీకు ఏ కోరిక కావాలంటే ఆయన చెప్తారట, మా రామరాజ్యం యొక్క దారిలో వచ్చేటువంటి అయోధ్యకు వచ్చేటువంటి దారిలో కూడా అన్ని ఫలవృక్షాలు, రకరకాల పుష్పములతో కూడిన వృక్షాలు ఇవన్నీ నాటి ఉండాలండి. ఎందుకంటే ఎవరికైనా కావాలంటే చక్కగా జామకాయ తీసుకుని కోసుకొని తినేయచ్చు. ఎంత హ్యాపీ జీవితం. యాపిల్కాయ కోసుకొని తినొచ్చేమో. అట్లా రకరకాల పుష్పాలు, వాళ్ళకి కావాల్సిన పుష్పం తీసేసుకోవచ్చు. ఎంత అవైలబిలిటీ, ఎంత గొప్ప. చివరికి అన్ని రకాలైనటువంటి ఈవెన్ వివిధ రకాలైన జంతువులు అందరికీ కూడా తగినటువంటి ఫుడ్ లభించే విధంగా ఎంతో అద్భుతమైనటువంటిది రామరాజ్యం అంటే. అంత అద్భుతంగా ఉండేది పరిపాలన కూడా అప్పుడు. అటువంటి రామరాజ్యం కావాలని ఈయన రాఘవరెడ్డి అనేటువంటి ఆయన చేస్తున్నాడు. ఆయన ఉద్దేశంలో బహుశా హిందూ రాజ్యం రావాలని అయి ఉండొచ్చు. చేసినప్పటికి కూడా ఏది చేసినా మన దేశంలో చట్టబద్ధంగా చేయాలి. చట్టం వేరు, న్యాయం వేరు. చట్టబద్ధంగా అంటే ఇప్పుడు ఒక చట్టం ఉంది, ఇప్పుడు మనం ఎవరైనా తుపాకీ పెట్టి ఎవరిని కాల్చకూడదు, అది ఇప్పుడు చట్టం అది.
రూల్ అంటూ ఉంటుంది.
మనం ఎవరినైనా కాలిస్తే క్రైమ్. అదే అమెరికాలో అనుకోండి, తుపాకులు అమ్ముతారు అక్కడ బయట. అదే ఒక ఆర్మీ ఉంటారు, ఆర్మీ తుపాకులు పెట్టి కాల్చొచ్చు కదా శత్రువుని, వాళ్ళకి అది క్రైమ్ కాదు కదా. అదేవిధంగా చట్టం అనేది కాలాన్ని బట్టి మారిపోతుంటుంది, కానీ న్యాయం అనేది శాశ్వతమైనది. ఇప్పుడైనా 100 సంవత్సరాల క్రితం, 1000 సంవత్సరాల క్రితం, 1000 సంవత్సరాల తర్వాత న్యాయం అనేది ఎప్పుడు ఫిక్స్డ్ ఉంటుంది. చట్టం అనేది కూడా కాలాన్ని బట్టి మారిపోతుంటాయి. రాజ్యాంగాన్ని కూడా ఎన్నోసార్లు కూడా మార్చారు. ఈయన చట్టబద్ధంగా ఒక రకమైన హిందూ మత అభివృద్ధి చేయాలని కూడా కోరుకోవచ్చు. రామరాజ్యం అనేది ప్రారంభించాలనుకొని ఒక 5,000 మంది సైన్యాన్ని ఆయన రిక్రూట్మెంట్ చేసుకున్నాడు. ఒక 5,000 మంది రిక్రూట్ చేసుకొని వాళ్ళందరికీ కూడా జీతాలు ఇస్తూ, ఆయన ఉద్దేశం ఏంటంటే ఒక రకంగా మంచి ఉద్దేశం ఏంటంటే దేవాలయాల అభివృద్ధి జరగాలి, ఎక్కడైతే దేవాలయ భూములు అన్యాక్రాంతం అయిపోయినాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాటిని మళ్ళీ స్వాధీనం చేసుకొని దేవాలయానికి అప్పగించాలి. చేయాలంటే ఒక్కొక్కసారి ఈ యొక్క శక్తి కూడా అవసరం వస్తుంది కొన్ని చోట్ల. ఎందుకంటే ప్రస్తుతం మన చట్టంలో ఉన్న కొన్ని లోపాల వల్ల ఏదైనా జరిగితే కోర్టులో వేసేస్తారు. కోర్టులో కేసు ఒక 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళు నడుస్తుంది, అప్పటిదాకా ఏమీ రాదు. మన చట్టంలో ఉన్న కొన్ని లోపాల వల్ల కూడా ఇటువంటి భౌతిక దాడులు జరుగుతున్నాయి అనేటువంటి మనం గమనించాల్సిన విషయం.
ఆయన వెనకాల ఇంకా 10 మంది ఉన్నారు, మరి వాళ్ళంతా కూడా
వాళ్ళ వాళ్ళ అనునాయులు, ఆయన ఆర్మీ ఆయన రిక్రూట్ చేసుకుంటే వాళ్ళ కార్యకర్తలు అయి ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా వచ్చి మొదట అడిగిన విషయం ఏంటంటే, మీరు గోశాలలో ఉండేటువంటి గోవులను అన్యమతస్తులకి ఎందుకు ఇచ్చారు అని ఆయన అడగటం జరిగింది. ఆయన ఏమంటారంటే, మా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాం, మీరెవరు అడగడానికి అనేది ఈయన సమాధానం. నా ఇష్టం వచ్చినట్టు ఇచ్చుకుంటానడానికి అలా ఎలా అంటాడు? అసలు అన్యమతస్తులకి ఏ బేస్ మీద ఇస్తాడు? ఆయనకేం అధికారం ఉంది? ఏంటంటే గుడి మాది, మా ప్రైవేట్ ప్రాపర్టీ అన్నట్టుగా ఆయన అభిప్రాయం ఉంది.
అంటే దాన ధర్మాలు చేస్తున్నాడేమో మరి.
దాన ధర్మాలు చేస్తున్నాడు, హిందువులో చేయాలి, అన్యమతస్తులు చేస్తే రేపు వాడు కోసుకొని తింటే, ఇప్పుడు ఇంకేమైనా చేస్తే, అదే అన్యమతస్తులు ఎవడైనా తీసుకొచ్చి దేవాలయానికి డొనేషన్ ఇస్తున్నాడా చెప్పండి?
అంటే గోవులని ఇలా దానం చేసినందుకే ఖండిస్తున్నారా?
అవునండి, దేవాలయం చెందినటువంటి గోవుని అన్యమతస్తుడికి ఎలా ఇస్తాడు ఆయన? ఆ అన్యమతస్తుడు వచ్చి వీళ్ళకి ఏమైనా డొనేషన్ ఇస్తున్నాడా? లేక అన్యమతస్తుడు వచ్చి ఇక్కడ ఏమైనా కార్యక్రమాలు చేస్తున్నాడా? వీళ్ళు ఇచ్చిన ప్రసాదం కూడా వాళ్ళు తినరు.
కష్టాల్లో ఉన్నాడు, ఇన్ని ఇచ్చాడేమో.
అవును, అటువంటిప్పుడు వాళ్ళు కూడా చేయాలి, భక్తుడికి ఇవ్వాలి. వాళ్ళు కూడా మన దేవాలయం అంటే భక్తిని చోట ఇవ్వాలి. వాళ్ళు ఎవరైనా దేవాలయానికి డొనేషన్ ఇస్తున్నాడా? దేవుడు ఎందుకు భక్తి ఉంది వాళ్ళకి? మరి వాళ్ళకి ఇవ్వడం ఏంటి? వాళ్ళు రేపు కోసుకొని తినేస్తారు, అప్పుడే పరిస్థితి.
ఈయన పోయి కాపాడతాడా? కాపాడలేరు కదా, అంత ఈజీ కాదు అది. చేయి దాటిపోతే ఏమైనా జరగచ్చు. రాజ్యాంగ ప్రకారము ఒకళ్ళ మీద దాడి చేయడం చట్ట ప్రకారం నేరం, చట్ట ప్రకారం దాడి చేయడం నేరం, దాన్ని ఖండిస్తున్నాం. కానీ ఎందుకు దాడి చేశారు అనేటువంటిది మనం గమనించాలి, ఆ పరిస్థితులను తొలగించాలి. ఇప్పటికైనా వీళ్ళు నిర్వహించినటువంటి ఈ యొక్క విధానాలన్నిటి కూడా బహిరంగం చేయాలి, మార్చుకోవాలి, బహిరంగంగా ప్రకటించాలి.
మార్చుకోవాలి.
వీరు గోశాల చేస్తున్నారు, ఈ గోశాలలో ఆవులు ఎవరెవరికి ఇస్తున్నారు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు. అంతేకాకుండా ఒక దేవస్థానం బోర్డుని ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి తిరుమల తిరుపతి దేవస్థానం ఏ విధంగా వెంకటేశ్వర స్వామి అభివృద్ధి జరిగిందో అలాగే చిలుకూరు బాలాజీ దేవస్థానం కూడా అభివృద్ధి జరిగే విధంగా వీళ్ళు చేయాలి అని కూడా డిమాండ్ చేస్తున్నాం మేము దీన్ని.
చూసాం కదా ఇప్పుడు rangarajan గారి పైన ఎందుకు దాడి జరిగింది అంటే హిందూ మతానికి చెందిన వాళ్ళకి కాకుండా ఇతర వాళ్ళకి గోవులని దాన ధర్మాలు చేస్తున్నారను ఇది ఖండించడానికి వీరరాఘవరెడ్డి గారు వచ్చి అది ఖండిస్తూ ఆయనని కాస్త కొంచెం చేయి చేసుకోవడం కూడా జరిగింది. అదే విధంగా ఇలాంటివి మార్చుకోవాలి, ప్రభుత్వం నిర్మించిన ఏదైతే ఎండోన్మెంట్ యాక్ట్ ఉందో దాంట్లో వీళ్ళు చేరాలి అంటూ కూడా కొంచెం ఆరోపణలు చేయడం జరిగింది. అదే విషయాన్ని ఇప్పుడు rangarajan గారు వ్యతిరేకిస్తూ ఉన్నారు. సో చూసాం కదా మనం ఇప్పుడు కృష్ణ శర్మ గారు చెప్పినట్టుగా ఈ దుండగులు చేసింది ముఖ్య కారణం ఏంటో మనం చూసాం. సో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
నమస్కారం.